అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
2025 జనవరి మాసం కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలంటారు?
కర్కాటక రాశి వారికి మొన్నటిదాకా అష్టమ గురుడు నడుస్తున్నాడు. తర్వాత ఈ 2025 మే 30 నుంచి రాహువేమో 9వ ఇంట్లో ఉన్నటువంటి రాహువు అష్టమంలోకి, మార్చి 29నేమో 2025 సంవత్సరంలో అష్టమంలో ఉన్నటువంటి శని మీనరాశిలోకి వెళ్తున్నాడు. దీనివలన చాలా పరిణామాలు మారతాయి అన్నమాట. అలాగే గురుగ్రహం కూడా మిథున రాశిలోకి, ఆ తర్వాత ఈ యొక్క కేతుగ్రహం కూడా సింహరాశిలోకి ఇలా మారతాడు. మారడం వల్ల కర్కాటక రాశి వాళ్ళకి అందరికీ కూడా అద్భుతమైన విషయం ఏమిటంటే మిస్టిక్గా, అంటే ఒక రహస్యంగా వీళ్ళకి ధనం రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే శవాల నుంచి డబ్బులు వస్తాయి. ఏమిట్రా బాబు శవాల నుంచి రావడం ఏంటి అనుకోవచ్చు మనం. ఇప్పుడు మనకి పోస్ట్ మార్టం చేసే డాక్టర్లు అందరూ కూడా కసాకస కోసుడే మా వాళ్ళు, మా ఫ్రెండ్స్ అంతా. సో వాళ్ళందరికీ 1000 రూపాయలు లోపల పెట్టి ఫైల్లో పెట్టిస్తారు. అంటే డబ్బు ఎవరిని చేయరు, కుదరదు, అదే హాస్పిటల్ అయినా. ఓకే, ఇప్పుడు అంటే శవాల మీద డబ్బు వస్తుంది కదా, జీతం జీతం వస్తుంది, వాళ్ళ డైలీ డ్యూటీ అది. కానీ మామూలు ప్రజలకు ఎలా వస్తుంది అంటే ఎక్కడో పిడుగుపడింది, ఎక్కడో మెరుపు మెరిచి, ఎక్కడో పిడుగుపడినట్టుగా ఎక్కడో దూర బంధువులు చచ్చిపోయి వీళ్ళ పేరు మీద రాసేస్తారు ఆస్తులు. అంటే అర్థం ఏంటంటే ఈ యొక్క కర్కాటక రాశి వారి అందరికీ కూడా దూరపు బంధువుల మరణ వార్త విని ఆ మరణించినటువంటి వారు వీళ్ళకి గిఫ్ట్ డీడ్లుగా రాసి ఇచ్చేసి చచ్చిపోతారనమాట. అది విచిత్రం ఇక్కడ. అంటే కేతువు ధనస్థానంలోకి వచ్చినప్పుడు అలా చెప్పాలి. తర్వాత ఇకపోతే ఇంతవరకు పనులు అడ్డంకులుగా ఉన్నటువంటి అన్ని పనులు కూడా చక చక కదిలిపోతాయి. కానీ వీళ్ళందరికీ ఒకటే, కర్కాటక రాశి వారు మోకమ్మడిగా మొత్తం ఓ 5% వదిలేసాయి. వీళ్ళందరూ కూడా డిప్రెషన్కి వెళ్ళిపోతారు. అంటే చదువుకున్న విద్యార్థుల దగ్గర నుంచి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, ముసలి వాళ్ళు, ఇంకా అందరూ వీళ్ళు వాళ్ళు అని లేదు, మొత్తం ఓ 5% వదిలేస్తే అందరూ లవ్లో డిప్రెషన్కి వెళ్ళిపోతారు. కాబట్టి ఈ యొక్క అష్టమ రాహు పిచ్చివాళ్ళని చేస్తాడు. ఎవరైతే ఉపన్యాసాలు చెప్తున్నారో, జ్యోతిషాలు చెప్తున్నారో అందరూ కంప్లీట్గా. ఎందుకనంటే కలియుగము కాదు ఇది, కామయుగము. ఈ 2025 సంవత్సరం విశ్వావసు సంవత్సరము ఇది. దీనికి ఈ కలియుగానికి రాహు పరిపాలిస్తాడు. ఈ సంవత్సరం కూడా రాహు యొక్క డామినేషన్ చాలా అధికంగా ఉంది. రాహు కన్ఫ్యూజన్స్కి, ఇల్యూజన్స్కి, హాలూసినేషన్స్కి, ఇన్ఫాచ్యుయేషన్కి, వీటిలన్నిటికీ అధిపతి. కాబట్టి ఎవరినీ వదలడు. ముఖ్యంగా ఏంటంటే యూట్యూబ్లో చెప్పేటటువంటి వాళ్ళని, ప్రవచనకారులు, స్వామీజీలు, బాబాల్ని వీళ్ళని వదలడు. ఎందుకంటే రైట్ నాలెడ్జ్ చెప్పేటటువంటి వాళ్ళ జోలికి వెళ్ళడు.
ఎవరైతే రైట్ నాలెడ్జ్ అందించకుండా కన్ఫ్యూజ్డ్ నాలెడ్జ్ ఇస్తారో, ఎందుకంటే బ్రహ్మదేవుడు చెప్పాడనమాట ఎవరికి కలికి ఎక్కడెక్కడ భార్యాభర్తలు కొట్టుకుంటూ ఉంటారో, ఎక్కడెక్కడ స్నానం చేయకుండా ఉంటారో, ఎక్కడ సెక్స్ ఎక్కువగా చేసుకుంటూ ఉంటారో, దరిద్ర దేవత అక్కడికి వెళ్ళిపోమని కొన్ని స్థానాలు ఇచ్చింది. గురుచరిత్ర, తర్వాత విష్ణు పురాణంలో అన్ని పురాణాల్లో కూడా చెప్పబడింది. అదేవిధంగా శ్రీ మహావిష్ణువును పెళ్లి చేసుకున్నటువంటి మహాలక్ష్మికి ముందు ఈ దరిద్ర లక్ష్మిని కూడా ఏమని చెప్తాడు, ఎవరైతే మొగుడు పెళ్ళాలు కొట్టుకుంటున్నారో, అశుభ్రంగా ఉంటున్నారో, కాళ్ళు ఊపుతూ కూర్చుంటున్నారో, నీకు ఆ ప్లేస్, నీకు ఆ స్థానం అని చెప్పాడు. అలాగే ఇక్కడ కూడా కలియుగానికి కూడా అలా చెప్పాడు అనమాట. కలికి బ్రహ్మదేవుడు ఎలా చెప్పాడు, నువ్వు ఎక్కడైతే ఓవర్ సెక్స్, ఓవర్గా కన్ఫ్యూజన్ నాలెడ్జ్ చేసేటటువంటి వాళ్ళని ఈ కలి ఏ రూపంలో పట్టుకుంటాడంటే రాహు ప్రిడామినెంట్ ఫ్యాక్టర్గా ఉపయోగపడతాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపంలో. ఇప్పుడు ఈ సంవత్సరంలో గురుడు ఉన్నాడు. గురుడు డైరెక్ట్ చంపడు ఎవరిని, శుక్రుడు డైరెక్ట్ చంపడు, రాహుని ప్రయోగిస్తాడు. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే those who preach false things in a false order they will be captured by Rahu అనమాట. కాబట్టి చక్కగా ఆదాయాలకు ఏమీ కొదవలేదు, బ్రహ్మాండంగా సంపాదిస్తారు కర్కాటక రాశి వారికి.
విద్యా, వ్యాపారం వీటి పరిస్థితి ఎలా ఉంటుంది గురుగారు?
విద్య కూడా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే కొంచెం డౌన్. లాస్ట్ ఇయర్తో అసలు ఎగ్జామ్స్ రాస్తే ఫెయిల్ అయిపోతూ ఉండేవారు. ఇప్పుడు వ్యయంలోకి వచ్చేసాడు. వ్యయంలోకి వచ్చేసినటువంటి ఈ యొక్క వీళ్ళ కర్కాటక రాశి వాళ్ళంతా కూడా 5% వదిలేస్తే మిగతా వాళ్ళంతా జైలుకి, పోలీస్ స్టేషన్లకి వెళ్ళిపోతారు. అందులో డౌట్ లేదనమాట. కావాల్సి కంపేర్ చేసుకుని చూసుకోవచ్చు. కారణం ఏంటంటే రూల్ ఉంది జ్యోతిష్ శాస్త్రంలో, వ్యయంలో గురుడు ఉంటే పోలీస్ స్టేషన్లు, జైళ్ళు, అట్లీస్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అన్నా వీళ్ళు ఎక్కాలా అని.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు ఈ జనవరి మాసంలో?
వీళ్ళంతా కూడా అన్యోన్యంగా ఉంటారు, డౌట్ లేదు. కానీ ఏదో విధమైనటువంటి అసంతృప్తి, ఏదో విధమైనటువంటి అశాంతి, ఈ యొక్క అష్టమరాహు ఉన్నాడు కదా, ఎక్కువ వీళ్ళు కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు, కొత్తలుడు కొత్తగా పెళ్ళైనటువంటి వాడు పొద్దెరగడని వాడు ఇదే పని కార్యక్రమంలో ఉంటారనమాట.
అసలే సంక్రాంతి, అల్లుళ్ళందరూ పుట్టింటికి వెళ్తారు.
సంక్రాంతి వాళ్ళు వెళ్తారు, వెళ్ళి వీళ్ళకి కానుకలు ఇవ్వలేక చచ్చిపోతూ ఉంటారు. ఇప్పుడు పాపం అత్తగారులు మాగారు చాలా డబ్బున్న వాళ్ళు పర్లేదు, కానీ పేదవాళ్ళు వాళ్ళు. సో వీళ్ళకందరికీ కూడా అక్కడ డబ్బులు కావాలా, కోడిపందాలు ఆడాలా, ఇవి ఆడాలా, ఆంధ్ర వాళ్ళంతా కూడా. సో ఆ విధంగా బంధువులతో అందరితో హ్యాపీగా గడుపుతారు. మందు విందు వినోద కార్యక్రమాలతో చక్కగా గడుపుతారు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఒక్కటే ఏంటంటే పాత గర్ల్ ఫ్రెండ్ తరుముకుంటూ వస్తుంది, ఎప్పుడో వదిలేసి వదిలించుకున్నటువంటి అమ్మాయి. స్త్రీ శాపం, స్త్రీ శాపం, స్త్రీ శాపం వీళ్ళని వెంటాడుతూ వస్తుంది. ఇది కర్కాటక రాశి వాళ్ళకి జరిగేది. ఇక వ్యాపారాలు అంటావా, కిరాణా వ్యాపారాలు, పుస్తకాల షాపులు, ఫ్యాన్సీ స్టోర్సు, బట్టల వ్యాపారాలు, హోటల్ ఇండస్ట్రీ, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఆ తర్వాత చక్కగా మెడికల్ షాప్సు, హాస్పిటల్సు, పుస్తకాల షాపులు అన్నీ ఇలాంటివన్నీ రన్ చేసుకున్న వాళ్ళు బాగున్నారు. కానీ ఒక్క ఇనప ఆయిల్ బిజినెస్, ఇనుప బిజినెస్ మాత్రం చాలా డేంజర్ అనమాట.
ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఏదైనా శుభవార్త ఉందా గురుగారు?
లేచి వెళ్ళిపోవడమే శుభవార్త. వివాహాలకి వీళ్ళకి శుక్రుడు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి ఇప్పుడున్నటువంటి కేతువు మనకి ధనస్థానంలోకి వచ్చాడు, వాక్ స్థానంలోకి. సో వీళ్ళు ఏంటి అంటే ఎలూప్మెంట్ ఎక్కువ కర్కాటక రాశి వాళ్ళల్లో ఎక్కువ జరిగిపోతుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా వెళ్ళేటప్పుడు పాపం ఈ టీనేజ్ గ్రూప్ 13 నుంచి 19 ఇయర్స్ గ్రూప్ వాళ్ళు ఎక్కువ వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు వీళ్ళని ఒక కంట కనిపెడుతూ వీళ్ళకి సరైనటువంటి కౌన్సిలింగ్ అంటే ఎవరో వీళ్ళని కాదు, లైఫ్ కోచ్, ఈ మామూలు కోచ్ అని చెప్పి వస్తారు, వీళ్ళ చేత ఇస్తే ఇప్పుడు రేపే లేచి వెళ్ళిపోతారనమాట. అలా కాకుండా వాళ్ళు ప్రాక్టికల్గా వీళ్ళ అనుభవాలని, తల్లిదండ్రుల అనుభవాలని పిల్లలకి చెప్పాలి. చెప్తే దీన్ని కొంతవరకు అరికట్టచ్చు. అండ్ పిల్లల్ని ఎక్కువ తిట్టకుండా జాగ్రత్తగా ఫ్రెండ్లీగా ఉంటూ. కానీ ఈ సంవత్సరం మాత్రము కర్కాటక రాశి వాళ్ళు ప్రేమ వివాహాలు ఎక్కువ అవడానికి అవకాశం ఉన్నాయి. అండ్ ప్రేమలు అని అనగానే ఒక్క అన్మ్యారీడ్ అని అనుకుంటాం, కానీ మ్యారీడ్లోనే శాతం ఎక్కువైపోయింది, ఇప్పుడు రివర్స్ అయిపోయింది. అక్రమ సంబంధాలు ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువైపోయినాయి. కాబట్టి కలియుగం అంతా ఇంకా వెళ్ళే కొద్దీ 2025 నుంచి 2026కి వెళ్ళేసరికి ఇంకా రేషియో పెరిగిపోతూ ఉంటుంది అనమాట. అంటే మనం కంప్లీట్ లాస్ట్కి వెళ్ళేసరికి ఫారిన్లో ఇదే జరిగేది. ఒకప్పుడు వాళ్ళ విచ్చలవిడి శృంగారం ఉండేది. ఆచార్య రజనీష్ ఓషో అని విచ్చలవిడి శృంగారం, ఆయన శృంగారత్వానికి భయపడిపోయి వినోద్ ఖన్నా, రాశి వీళ్ళంతా వెళ్ళిపోయేవారు. వెళ్ళిపోతే ఆయన భయపడిపోయి అమెరికా వీడిని గెంటేసింది ఏకంగా. అప్పుడు పూనా ఆశ్రమంలో పాయిజన్ ఇచ్చి చంపేశారు, ఈయనేంట్రా బాబు అని. అంత విచ్చలవిడి, ఇదంతా రాహు అనమాట ఎఫెక్ట్. కాబట్టి ఈ యొక్క ఫారినర్స్కి ఇందులో ఏదీ లేదు అని వాళ్ళు తెలుసుకొని స్పిరిచువల్గా మారిపోయి కృష్ణ భక్తులుగా, దుర్గాదేవి భక్తులుగా మనకి వీళ్ళంతా దుర్గా చైతన్యాన్ని అలవాటు చేసుకుని, కృష్ణ చైతన్యాన్ని అలవాటు చేసుకొని నెమ్మదంగా మామూలుగా మారారనమాట.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు ఈ మాసంలో?
ఆరోగ్యం ఉండదు ఇంకెవరికి కూడా. కర్కాటక రాశి వాళ్ళకి ఆరోగ్యం మొత్తం ఉబ్బసము, లంగ్స్ ఇన్ఫెక్షన్, అంటే మందు బాగా తాగుతారు కదా, తాగడం వల్ల సిగరెట్లు బాగా పీకుతారు కాబట్టి దానివల్ల లంగ్స్ అనేవి కోల్పోవడం జరుగుతుంది. అండ్ యాంటీబయాటిక్స్ విపరీతంగా వాడాల్సిన పరిస్థితి ఉంటుంది. అండ్ ఉబ్బసము ఇలాంటి వ్యాధులన్నీ కూడా ఉంటాయి. ఈ చంద్రుడికి సంబంధించినటువంటి వాళ్ళు కాబట్టి చల్లదనం, కోల్డ్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి నాయన.
గురుగారు, ఈ మాసంలో వీళ్ళు ఏదైనా పరిహారాలు చేసుకోవాలనుకుంటే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందండి?
రాహువు రాహువు రాహువు, ఈ రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహుకి కిలోం పావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి, మనం ఆ దుర్గమ్మ తల్లిని పెట్టుకుని మనకు ఇప్పుడు జనవరి 30 నుంచి గుప్త శ్యామల నవరాత్రులు వస్తున్నాయి. ఆ 9 రోజులు కూడా అమ్మవారిని వీళ్ళు కనుక పూజ చేసుకున్నట్లయితే సరిపోతుంది. అండ్ రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ఉండాలి, దానికి 3 బకెట్లు నీళ్లు పోయాలి.
కనీసం రోజు చేయలేకపోయిన ప్రదక్షిణాలు రోజుకు ఏదో 11 సార్లు అలా చేసుకుంటూ 108 సార్లు మాత్రం శనివారం కంపల్సరీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది నాయన.
జనవరి మాసంలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.